చెప్తున్నా, నేతకాని మాదిగలు వన్ సైడ్గా అయిందంటే నా బీసీ వర్గంలో ఉన్నత వర్గాల్లో ఉండబడి అందరిలో ఖచ్చితంగా బీజేపీ అంటే గౌరవ నరేంద్ర మోడీ అంటే విపరీతమైన అభిమానం మరింత పెరుగుతూనే ఉన్నది. ఆ అభిమానాన్ని చూసి జీర్ణించుకోలేక ప్రతిపక్ష పార్టీలు ఒక దుమారం లేపుతున్నాయి. దళిత గిరిజన వర్గాల ఓటు బ్యాంకును కొల్లగొట్టడానికి, భయాలు సృష్టించి కొల్లగొట్టడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాయి. అదే రాజ్యాంగం పోతుందని, రిజర్వేషన్లు ఎత్తేస్తారని చెప్పి ఒక లేనిపోని అభూత కల్పంతో కూడిన అసత్యాన్ని ప్రచారం చేస్తూ దళిత గిరిజన వర్గాల ఓటు బ్యాంకును కాంగ్రెస్ కొల్లగొట్టడానికి ఒక ప్రయత్నం చేస్తున్న విషయం మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. అందులో ఏమాత్రం సత్యం లేదు, అందులో ఏమాత్రం సత్యం ఉండదు. ఎందుకంటే గౌరవ నరేంద్ర మోడీ గారు ఒకసారి ఆయన చరిత్ర మనం చూసుకుంటే ఇవాళ ఆయన ఎవరి ప్రతినిధి అంటే, ఒక పార్టీ ప్రతినిధిగా, ఒక కులం ప్రతినిధిగా, ఒక రాజకీయ ప్రతినిధిగా, ఒక మత ప్రతినిధిగా లేడు. 140 కోట్ల మంది దేశ ప్రజల ప్రతినిధిగా ఆయన ఎదిగిండనేసి కూడా మీరు మర్చిపోదు. రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, దేశ విశ్వాసాలకు లోబడి, దేశ సాంప్రదాయాలకు లోబడి, దేశ విలువలకు లోబడి ఆయన ఒక దేశ స్థాయిలో ఎదిగిండనేసి మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. ఆయన ఒక పార్టీకి, ఒక మతానికి, ఒక కులానికి, ఒక దృక్పథానికి మనం అంటగట్టడం కూడా న్యాయం కాదనేసి కూడా మీరు మర్చిపోదు. ఒకవేళ ఒక దృక్పథానికి అంటగడితే బీజేపీ కాంగ్రెస్ మధ్యలో సైద్ధాంతిక పోరాటం ఉన్నది, బీజేపీ కాంగ్రెస్ మధ్యలో సైద్ధాంతిక పోరాటం ఉన్నది. కానీ బీజేపీ కాంగ్రెస్ మధ్యలో సైద్ధాంతిక పోరాటం ఉన్నా మన తెలంగాణ గడ్డ మీద గొప్ప పేరు తెచ్చుకున్న ప్రధానమంత్రిగా చెప్పబడ్డ పివి నరసింహారావుకు భారతరత్న ఇచ్చింది కూడా గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. మరి పివి నరసింహారావు గారు ఏ పార్టీ నుంచి అడిగి అక్కడికి వచ్చిండు? కాంగ్రెస్ నుంచి వచ్చిండు. మరి భారతరత్న ఏ ప్రభుత్వం ప్రకటించింది? బీజేపీ నరేంద్ర మోడీ ప్రకటించిండు. సైద్ధాంతిక విభేదాలు ఉన్న దేశాన్ని సేవ చేసే వాళ్ళని గుర్తించడంలో గౌరవ నరేంద్ర మోడీ గారు ఏ స్థాయిలో ఉన్నాడో దీన్ని అర్థం చేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తాను నేను. అంతేకాదు, మీ అందరూ ఇంకో విషయం గుర్తు చేస్తున్నా నేను. సైద్ధాంతిక పోరాటంలో బీజేపీ సోషలిస్టుల మధ్యలో చాలా వైరుధ్యం ఉంటుంది, బీజేపీ సోషలిస్టుల మధ్యలో చాలా వైరుధ్యం ఉంటుంది. కానీ బీహార్ను పరిపాలించిన ఒక మంగళ సామంత వర్గానికి సంబంధించిన కర్పూరి ఠాకూర్ ఒక పేద విలువలు గల వ్యక్తికి ఆయన కూడా భారతరత్న ఇచ్చింది కూడా నరేంద్ర మోడీ గారు. మరి కర్పూరి ఠాకూర్ ఏ పార్టీ? Socialist party. ఆయన భారతరత్న ఇచ్చింది ఎవరు? నరేంద్ర మోడీ గారు. పివి నరసింహారావు గారు ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ. ఆయన భారతరత్న ఇచ్చింది ఎవరు? నరేంద్ర మోడీ గారు. మరి ప్రణబ్ ముఖర్జీ ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ. ఆయన భారతరత్న ఇచ్చింది ఎవరు? నరేంద్ర మోడీ గారు. అంటే దేశానికి సేవ చేసిన వాళ్ళను గుర్తించడంలో, గౌరవించడంలో.
రాజకీయ విభేదాలు ఎన్నున్నా కూడా వాళ్ళని గుర్తించడంలో నరేంద్ర మోడీ గారి మొదటి వరుసలో ఉన్నాడు అంటే ఇది సాక్ష్యం కూడా మీరు మర్చిపోవాలి.
సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం ఈ యొక్క రిజర్వేషన్స్ ఉంటాయి. ఈ రిజర్వేషన్ మీద మీ ఊదరగొట్టి ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలని, ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని మీరు అయోమయం చేస్తూ రిజర్వేషన్ల పేరు మీద మీరు పబ్బం గడుపుకోవడానికి వస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గేకు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డిని నేను నిలదీస్తున్నా, మీకు రిజర్వేషన్ మీద మాట్లాడే దమ్ము ధైర్యము లేదు. మీరు మాట్లాడితే ఈ దేశంలో వీకర్ సెక్షన్ అయినటువంటి ఎస్సీలు, ఎస్టీలు, నిమ్న జాతులు ఎవరు నమ్మరు. మీరు కాంగ్రెస్ అంటేనే మోసం, మీరంటేనే ఒక దోపిడీ, మీరంటేనే ఒక ప్రజలని మోసం చేసే కాంగ్రెస్. కాబట్టి మీరు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. కాబట్టి దేశంలో ఉన్న సామాజిక వర్గాల ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎవరు కూడా కాంగ్రెస్ మాటలకు మోసపోకండి, గోస పడవలసి వస్తుంది. అది తప్పు, నూటికి నూరు పాలు తప్పు. కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన 54 సంవత్సరాలలో రాజ్యాంగం అమలు చేసింది కేవలం అంటే కేవలము 23%. పెద్దపల్లి పార్లమెంటు ప్రజలని అప్పీల్ చేస్తున్నా, మాదిగా నేతకాని దళిత సామాజిక నిమ్న జాతి సోదరులారా, ఒక అంబేద్కర్ వాదిగా ఒక రాజకీయ ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో నేను నరేంద్ర మోదీ గారి బీజేపీ పార్టీ తరఫున మీ ముందుకు వచ్చిన 30 సంవత్సరాల నుండి ధర్మం కోసం, న్యాయం కోసం, సామాజిక సమానత్వం కోసం నేను పోరాడుతున్నటువంటి సందర్భంలో నాకు భారతీయ జనతా పార్టీ నాకు ఇవాళ అభ్యర్థిత్వాన్ని ఇచ్చింది. కాబట్టి నన్ను మీరు మాదిగలు, నేతకానీలు, ఇక్కడ లోకల్ మాలలు, ఇతర సామాజిక అన్ని వర్గాలు ఆశీర్వదించి నన్ను మీరు పెద్దపల్లి నుంచి పార్లమెంటుకు పంపిస్తే నేను మీ సేవకునిగా 5 సంవత్సరాలలో నేను పని చేసి పెడతా. 60 ఏళ్ల నుండి చేయలేనటువంటి పనులని నేను 5 సంవత్సరాలలో చేసి పెడతా.